హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చి ఇక్కడ వెనక బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, అయ్యే తలంబ్రాల చెట్లు. అంటే ఇక్కడ ఎల్లోగా ఎక్కువగా అయ్యానన్నమాట ఉండేది. ఈరోజు అవి నాకు తెలిసిన ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో అన్ని రకాల చెట్లని మీకు ఈరోజు అయితే ఈ వీడియోలో చూపిస్తాను. తప్పనిసరిగా చూసేయండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇవి చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఇవి ఈ కనిపించేటివన్నీ అయ్యానన్నమాట. ఇక్కడ పిట్టలు పక్షులు జాస్తుంటాయి. ఇది అడవి అన్నమాట. అంటే మబ్బు వాతావరణం వల్ల మసుగ్గా కనిపిస్తుంది మబ్బుల వాతావరణం. సరే, ఇంకెందుకు చూద్దాం. ఈ పెద్ద పెద్ద పొదల్లాగా దంతా దాకా కనిపిస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి మేమైతే అప్పుడు ఈ ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు ఈ ఇలా కనిపిస్తున్నాయి కదా, వీటిని ఈ తలంబ్రాల పూలు అంటే ఈ ఇలా కోసుకునేటప్పుడు కోసుకొని తినేది ఈ పూలని. అప్పుడు అలా తినేదన్నమాట. అవి ఏంటంటే పూలన్నీ కోసుకొని చిన్నపిల్లలప్పుడు ఆడుకుంటే వాళ్ళ సాయలు చూస్తుండేది మేము. ఒరే వాళ్ళు తమాషగా ఆడుకుంటున్నారు వీళ్ళు అని చెప్పని వాళ్ళ సాయలు చూసేవాళ్ళం అనమాట. దాని కాయలు కూడా ఉంటాయి, చిన్న కాయలు. ఇంకా కాయలు వచ్చినట్లేదు, ఇంకా అయితే కాయలు రాలేదు, పూత మీద ఉన్నాయి ఇప్పుడు. సరే, ఇప్పుడు ఈ చెట్టు చూశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక చెట్టు చూ చూడండి. ఇది ఒక కలరు. ఇదైతే ఇప్పుడు మామూలుగా మామూలు కలర్ అన్నమాట. ఇది ఎక్కువగా కనిపించేదంతా ఇవేనమాట. నేరుగా డైరెక్ట్గా చూపించడం అంతే. చూడండి ఎంత షోగా ఉన్నాయో. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇగో ఇటు చూసినా ఇవి అనమాట. అక్కడ కనిపించే చెట్లు కూడా ఇవే. ఇది ఈ అడవిలో ఉంటాయన్నమాట. ఇంకొక కలర్ చూపిస్తాను అన్నాను కదా, ఆ కలరు చూపిస్తాను, చూద్దాం రండి. నల్లేరు కాడకని వచ్చా అని ఎతుకుతుంటే ఇక్కడెక్కడ దొరకలేదు. అందుకే ఈరోజు ఈరోజు వ్లాగ్ వచ్చి ఈ కనిపిస్తున్నాయి కదా ఈ ఈ ఇలాగా పిల్లకాయలు తరంబరాలని ఇలా కోసుకునేవాళ్ళు అనమాట అప్పుడు. అంటే బాగా చూపిస్తాను తలంబ్రాల చెట్టు అని. ఎందుకంటారంటే ఇది మేమైతే పిచ్చిబేర చెట్టు అనేది ఇందులో కాయలు తినేది. ఇగో ఇలా పూలు రాలుతుంటాయి ఇలాగా, అందుకని వాటిని తలంబ్రాల చెట్లు తలంబ్రాల చెట్లు అని చెప్పని అంటారు. సరే, ఇప్పుడు నేను వచ్చిన పని అయితే ఏ వేరే పని మీద వచ్చాను. కానీ అంతలేకే ఈ చెట్లు కనిపించలేకే ఈ లొకేషన్ మీకు చూపించాలని చూపిస్తున్నా. ఇగో ఇక్కడ కూడా కనిపిస్తాయి అయ్యాను, ఇక్కడ కనిపించేటి కూడా అయ్యే పై కల్లా ఉన్నాయి, పొదల మీదకి పై కల్లా ఉన్నాయి. సరే, ఇంకో పక్క చూపిస్తాం పాండి. నల్లేరు ముదిరిపోయి ఉంది ఇక్కడ. ముదిరిపోవటం వల్ల కోసుకునే దానికి లేత ఎగురులు లేవు ఎక్కువ, అంతా ముదిరిపోయింది. అందుకని వచ్చిందేమో నల్లేరుకాను, కానీ ముదిరిపోయి పోయి ఉండటం వల్ల మిస్ అయ్యాను అనమాట. ఇక్కడైతే కసివింద చెట్లు, కసివింద ప్లాంట్, ఇది మంచి వైద్యం చెట్టు అనమాట. ఇది కసివింద చెట్టు అనేది. ఈ కసివింద చెట్టు కోసం మరొక వీడియో చేస్తాను. అంతకుంటే ఇప్పుడు ఏంటంటే చూపిస్తున్నాను. పసుపు రంగు ఆహారము, ఫ్లవర్ లాంటి పూలు ఉన్నాయి దీనికి, ఇవి అన్నమాట. సరే అయితే ఇంకా ముందుకు పోదాము. ముందుకు పోయేసి అవి తలంబ్రాల పూలు ఆ ఏరే కలర్ డిజైన్లో ఉన్నాయి అని చెప్పాను కదా, చూపిస్తాను పాండి. మీకు ఇప్పుడు ఒక ఆకు చూపిస్తాను. ఈ ఆకు కూర వండుకుంటారు. మేము ఒక రకంలో చెప్తాము. ఈ కనిపిస్తున్న పూత పూసిండే ఆకుని మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నారు కదా, తప్పనిసరిగా చూడండి. ఈ అడవిలో అడవిలో ఎలా తిరుగుతున్నాను, అడవి అంటే ఇదేనన్నమాట. ఇది బ్రహ్మాండమైన అడవిలో ఉన్నాను నేను లోపల. ఇది మా ఊరు అడవి చూడండి. సరే అయితే ప్రస్తుతానికైతే వేరే కలర్ చూపిస్తాను అన్నాను కదా, తప్పనిసరిగా చూపిస్తాను. ఇయేనమాట. ఈ చూస్తుంటారు కదా, ఇందులో ఎన్ని కలర్లు ఉన్నాయో చూడండి. ఈ అంటే ఈ పూలనే రెండు కలర్లు ఉన్నాయి, బాగా గమనించండి. రెండు కలర్లు అన్నమాట. దీన్ని మేము పిచ్చి బీర చెట్టు అని చెప్పి అనేది చిన్నప్పుడు ఈ కాయలు కోసుకో తింటే మేము కానీ మా పెద్దోళ్ళు ఏమనేదంటే, అరే అరే కాయలు తినబాకండ్రా, పూజ పుండ్లు పుస్తాయా అని చెప్పని తుగులేడేది మమ్మల్ని. ఇగో కాయలు చూడండి, ఈ చెట్టుకుని కాయలు ఈ పండితే నల్లగా వస్తాయి అన్నమాట కాయలు. అది ఇది రెండు రకాలు కలర్లు చెట్టు చూపించాను, కాయలు కూడా చూపించాను. ఇగో కాయలు కనిపిస్తున్నాయి కదా, అయ్యేనన్నమాట కాయలు. కొంచెం లెంత్గా ఉంటుంది, ఏమనుకోబాకండి, దయచేసి విజ్ఞప్తి, తప్పనిసరిగా చూడండి. ఇప్పుడు ఇక్కడ ఉండేది ఈ ఏరియా అనమాట. ఈ ఏరియా అంటే ఈ అడవిలో ఇంకా ఉన్నాయి, ఇంకా ఎన్ని చెట్లోనూ తప్పనిసరిగా అయితే చూపిస్తాను, చూసేయండి తప్పనిసరిగా. చూడండి బా, ఎన్నినా ఇలాంటి అడవులు ఎన్ని ఎప్పుడు చూస్తారు మీరు? నేను ఎన్ని చూపిస్తూ ఉంటాను. కొంచెం లెంత్ అయినా పర్వాలే అన్నమాట. ఈ కనిపించేటి ఈ ఫ్లవరు ఫ్లవర్ చూడండి, ఇదిగో కనిపిస్తా ఇక్కడ. ఈ కనిపించేటి ఈ జుట్టపాకు చెట్టు ఎక్కువగా ఉంది ఇక్కడ. ఈ అడవిలో జుట్టపాకు చెట్టు కూడా చూపిస్తాను తప్పనిసరిగా. ఇదంతా కర్తం చెట్లు, ఈ అలుగని మరుగు అన్నమాట అడవిది. కర్తం చెట్లే ఎక్కువ ఉంటాయి, వాటిల్లో ఈ ఉంటాయి అన్నమాట. దారులు పోతూ ఉంటే ఈ సన్న సన్న గొంతులు, ఈ గొంతులలోనే పోవాలి. యథాలంగా కనిపిస్తున్నది పొద. చూడండి ఎట్టుండయో, చిన్ని చిన్ని కాయలతోటే ఉన్నాయి. వా, ఈ ప్లేస్ ఉందే సరిగ్గా ఉంది. వావ్, ఫ్లవర్ బాగుంది ఇక్కడ. అబ్బా, ఈ ఫ్లవర్ చెట్లు బాగా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఫ్లవర్ ఒక ఒక సెల్ఫీ తీసుకునే తోటం ఇక్కడ బాగుంది. ఇయ్యే కలరే, వేరే కలర్ అని చెప్పాను కదా, అయ్యే ఈ కూడా దగ్గరికి చూడండి. కాయలు పిందెల్లాగా ఉన్నాయి. ఈ పండతాయి, పండితే నల్లగా వస్తాయి. అదే ఇక ఇట్లకి అయితే ఈడ భలే భలే చెట్లు ఉన్నాయి కానీ అసలు మాటలతో చెప్పలేను. కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను, తప్పనిసరిగా చూసేయండి. మంచి మంచి సెల్ఫీలు తీసుకోవచ్చు ఇక్కడ. అబ్బా సూపర్గా ఉంది ఈడైతే. అసలు ఇక్కడికి అసలు రాను అనుకున్నాను నేను, ఎట్లా వచ్చేసాను. సరే మరి మరీ ఇంకొకసారి వచ్చినప్పుడు, అంటే నేను ఒక్కడనే వచ్చాను, ఇద్దరం రాలేదు. వస్తే ఇద్దరమే, నేను ఊరు ఉరామారిగా వచ్చాను అనమాట. చూద్దాము అని చెప్పని చూసేది కాదు, అదే నల్లేరు గాడ కోసం అని వచ్చా. నల్లేరు గాడ అయితే లేదు. ఈ చెట్టు అయితే నువ్వుల చెట్టు లాగా ఉంది, తెల్ల పువ్వు పూసి. అంటే ఉదయాన్నే చూడండి, ఇగో ఎంత మరుగు అడవి, లోపలికి పోయేదానికి లేదు. కత్తం చెట్టు మరుగు. ఈ మరుగులలోనే చెడిబడి ఇస జంతువులు పురుగులు కూడా ఉంటాయి అక్కడ. అందుకని ఇక్కడ జాగ్రత్తగా కింద చూసుకుంటా వీడియో చేయాలి, లేదంటే కింద ఏ మంచి మంచి ఇస సర్పాలు ఉంటాయి అన్నమాట. అందుకని అలాంటివన్నీ గమనించుకుంటా వీడియోస్ చేయాలి, లేదంటే ఇబ్బందే. చూడండి, మీరే చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి ఎంత మరుగ్గా ఉందో. నేనైతే కింద చూసుకుంటా ఇలా వీడియో చేస్తున్నా. ఎంత భయంకరంగా ఉన్నాయో పొదలు, అడవి. ఈ అదేమో అడవి అంటారు, కాకుల దూరం కారు అడవి, చీమల దూరం చిట్టడవి అని అంటారే. అలాగా కనిపించేదంట ఫ్లవర్సే అన్నీ మొత్తం ఇక్కడ ఉండేటివన్నీ. మళ్ళీ ఇంకొకసారి ఈ ఇలాంటి ఫ్లవర్సు ఎంత చూసినా మనసు తృప్తి పడదు. అబ్బా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా బాగా చూడాలనిపిస్తుంటాయి, కానీ చూడకుండా ఉండలేము అన్నమాట. చూసిన తర్వాత చూడకుండా ఉండలేము. కానీ లెంత్ మటుకు ఎక్కువ అవుతుంది అనుకోబాకండి, పూర్తిగా చూడండి.
చూశారు కదా ఇవన్నీ. ఇక మనము మనం చూడాల్సినవి చూసాము. ఇంకా కొన్ని ఉన్నాయి, తిప్పుతూ ఉంటే చూస్తూ ఉండాల్సింది అంతేకాని. సరే అయితే ఈసారి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా మరిన్ని మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you, bye.